Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. తొలి సంతకం కూడా AP CM నారా చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ జిల్లాల రైతుల ఖాతాలలో నిధులు విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది. ఇప్పటికే అనేక సార్లు అనేక వీడియోల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తావించినప్పటికీ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ కాలేదు. వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు పొందాలంటే ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది కూడా చేయించుకోవాలి. అలాగే మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వెంటనే కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పథకం అనేది కూడా విడుదల చేయాలనుకున్న కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి పరిగణనలోకి తీసుకుని ఆ యొక్క అర్హత పొందినటువంటి రైతులను మాత్రమే అర్హులుగా ప్రకటిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రతి రైతు కూడా అర్హత పొంది ఉండాలి. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. అంటే రెండు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. ఇక నిర్లక్ష్యం అనేది కూడా ప్రతి రైతు కూడా చేయకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా అర్హత కలిగిన రైతులకు మాత్రమే విడుదలవుతాయి. కాబట్టి వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు తొలి విడతగా యాభై వేల రూపాయలు అనేది కూడా జమ కాబోతున్నాయి. బీహార్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల కారణంగా డబ్బులు అనేది కూడా విడుదల కాలేదు. కేంద్ర ప్రభుత్వం సహాయం అనేది కూడా ఈ యొక్క పథకానికి ఎంతో అవసరమైతే ఉంది. అందుకోసమే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. తొలి సంతకం అనేది కూడా ఇప్పటికే చేసినప్పటికీ అధికారికంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కడా కూడా ప్రకటించలేదు. ఇక పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి దేశవ్యాప్తంగా విడుదలయ్యేటప్పుడు అన్నదాత సుఖీభవ రుణమాఫీకి సంబంధించి ప్రస్తావించి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయలు మాఫీ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. చర్చలు జరుగుతున్నాయి కానీ అప్డేట్ వెడు వెలువడలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.